Anantapuram జిల్లాలో ఉపాధి హామీ పథకం కింద పనులు కల్పనలో కూలీలు సంఖ్యను మరింత పెంచాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ వి ఆదేశించారు. బుధవారం రాప్తాడు గ్రామ పంచాయతీ ప్రసన్నాయనపల్లి పంచాయతీ పరిధిలోని పండమేరు వంకలో జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద చేపట్టిన పనులను జిల్లా కలెక్టర్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్ మాట్లాడుతూ ఉపాధి హామీ పనులపై విస్తృతంగా అవగాహన కార్యక్రమాలు చేపట్టాలన్నారు. ఉపాధి హామీ పనులకు ఎక్కువ మంది కూలీలు వచ్చేలా చర్యలు తీసుకోవాలన్నారు. రాప్తాడు మండల కేంద్రంలోని బీసీ కాలనీలో ప్రసన్నాయనపల్లి గ్రామ పంచాయతీలో త్రాగునీరు, పంచాయతీ నీరు రావడం లేదని తెలిపారు. ఉపాధి కూలీలకు కూలీ అందించే విషయంలో ఉన్నతాధికారులతో మాట్లాడతామని జిల్లా కలెక్టర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో DWAMA P D Venugopal Reddy, A P D Anuradha, E O R D Narasimha Reddy, A O Ratnababu, P O, A P O, field అసిస్టెంట్లు, ఉపాధి కూలీలు పాల్గొన్నారు.